Sir, with due respect, just technical పాయింట్తో నేను చూస్తే, ఈ మీరు కామెడియనా, హీరోనా, విలనా అన్ని పక్కన పెట్టేస్తే, ఆ, ఎవరి ప్రాణానికి ఎవరు థ్రెట్ ఇవ్వడం అన్నది అది మూలం. అక్కడ అక్కడ మానేసి ఇక్కడ ఫోకస్ చేస్తున్నారు. సరే, సినిమాలో ఏముంది, ఎందుకు సినిమా తీయకూడదు, ఇవే ఇష్యూస్ కాదు. ఫ్రాంక్లీ, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని, అవతల మనిషి ఎవరైనా సరే, public స్పేస్లో
Yeah, correct, అబ్సల్యూట్ కరెక్ట్ మీరు చెప్పేది. ఇప్పుడు నే- నేను వదిలేసేయండి, యోన్ సినిమా వదిలేండి, మీరు ఉస్సామా బిన్ లాదెన్ కూడా చెప్పలేరు.
చెప్పలేరు. Exact exactly that's what.
చెప్పలేరు. Democratic country, you can't do that.
Yeah
Due process of law లేకుండా ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను కాంట్రాక్ట్ ఇస్తాను అని చెప్తే ఎంత డబ్బులు ఇస్తా అంటే, that is a collapse of society, basic point.
absolutely, that is the whole objection. In fact, on the on the same note, sir, ఈ జర్నలిస్ట్ గారు కూడా మాట్లాడడం కూడా, ఇప్పుడు అఫిలియేషన్ ఉంటే వాళ్ళని పొగుడుకోవచ్చు.
ఇప్పుడు
పొలిటికల్ అఫిలియేషన్ ఉన్న జర్నలిస్టులు, they can say talk good things about the party they are affiliated with, or they can condemn some wrong doings in the public space, public domain. But this cannot be endorsed by any journalist or by anybody who is responsible in the society. And at at least you can shut up if you don't want to say anything. Ram Gopal Varma గారిని నేను సపోర్ట్ చేస్తే మా వాళ్ళు ఏమనుకుంటారో అని భయం నాకు ఉంటే, ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్, నోరు మూసి కూర్చోవచ్చు. కానీ వచ్చి గిల్లి ఇంకోటి ఏదో నీకు కద్దరు కింద అనడం అన్నది it's disappointing and చాలా
I mean, disappointing is too small a word. It should be horrifying.
dis Horrifying, yeah, Correct.
That is a correct. See, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా he will say something like గొంతు పిసికి చంపేస్తా అంటాడు, లేకపోతే తా నార తీస్తా ఏదో ఇలాంటి చెప్తూ ఉంటారు. Not only Pawan Kalyan, many people say that. నా పాయింట్ అది still it's it's a rhetoric. No one believes it that will seriously do it.
అవును
సో ఈ కాంట్రాక్ట్ కిల్లింగ్ అనేది it is not that. కోపంలో చెప్పడానికి, ఇన్సల్టింగ్ కోసం చెప్పడానికి, ఇలా డెలిబరేట్ ప్రీమెడిటేటెడ్ ఆస్పెక్ట్లో చెప్పడానికి చాలా తేడా ఉంది.
అవును
That will become a norm if if you don't do that. So ఇప్పుడు ప్రతి ఒక్కడు కాంట్రాక్ట్ ఇస్తా పోతా ఉంటే ఇది చేస్తా, ఇది చేస్తా, అది ఒక సపరేట్ బిజినెస్ స్టార్ట్ అవుతుందా ఏంటది? What does it mean?
ఉమ్. అంతే.
Yeah
ఒక పబ్లిక్ స్పేస్లో ఎవరు ఇద్దరు గొడవపడి ఒకళ్ళనొకళ్ళు చంపేసుకుంటా కొట్టేసుకుంటా అని మాట దొరలడం, మీరు అన్నట్టు రెటారిక్గా అది క్యాప్చర్ చేసి టీవీలో వేయడం అన్నది అది న్యూస్ కవరేజ్ కిందకు వస్తుంది. ఒక కన్ఫైన్డ్ ఆర్గనైజ్డ్ స్పేస్లో పని కట్టుకుని ఒక డిస్కషన్ చేయడం, దాన్ని మళ్ళీ అప్లోడ్ చేయడం అంటే it clearly broadcasting guidelines ప్రకారం కూడా this is an offence, not just a criminal offence in general. ఇది right.
yeah yeah
so మీరు అందరినీ పీనలైజ్ చేయాలని చెప్పారు, అంటే అక్కడ కూర్చున్న సదరు యాంకర్ గారు అండ్ మన Sambasivarao గారు.
yeah yeah Sambasivarao, yeah.
Yeah, but so do you think do you believe that law will actually take its course in this? Because
See, I mean, procedures of law, I can't, uh, because why, one is I'm not an expert, and mm. second, uh, due process అనేది ఎలా ఉంటుంది అనేది నాకు నాలెడ్జ్ లేదు. But common sense tells me inciting another one person to kill another person is more than murder. ఎందుకు మర్డర్ అంటే, మర్డర్ చేయటానికి ఒక్కడు ఒకటి చేస్తున్నాడు. చాలామందికి మీరు ఆఫర్ ఇస్తా అంటే, నేను ఇంత ఆయన చేస్తే ఎన్ని డబ్బులు ఇస్తానంటే, you are creating lot of mindsets.
అవును
That is far more than you murdering yourself. అందుకని కాంట్రాక్ట్ కిల్లింగ్ అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచి వచ్చింది. యా.
దానికి ఒకళ్ళు రెస్పాన్స్ పెట్టారు, మీరు చూసారో లేదు, I will take up the offer అని చెప్పి ఒకళ్ళు పెట్టారు.
యా, చూశాను. అవును, తనేమో I believe you అని చెప్పాడు.
ఆ, అది సో అంటే క్లియర్గా ఇది ఒక డ్యూ ఫ్రాంక్లీ మీకు ఏమన్నా హాని ఉందని మీరు భావిస్తున్నారా?
See, ఇప్పుడు ఎవరికైనా హాని ఉండొచ్చు. ఇప్పుడు ప్రపంచంలో either from nature or from human beings or from anything, Covid అంటే హాని అనేది ప్రతి మనిషికి ఎప్పుడూ ఉంటుంది. ఒక పర్టిక్యులర్ పర్సన్ యాడ్ అయిన మూలాన అది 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 but that is not the point for me
అవును,
you know ఆ పాయింట్ అది కానప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే to allow something like that to happen in society.
Correct.
That is that is my point. ఇప్పుడు ఆబ్వియస్లీ తనకి తనకి బ్రెయిన్ లేదు. హ్మ్? మీరు ప్రాసెస్లో చూస్తే నిజంగా ఇస్తాడా డబ్బులు? అతని దగ్గర ఉన్నాయా అసలు ఇవ్వటానికి? ఆ? దాని తర్వాత లింక్ ఎట్లా పెడతారు? అవి- అయితే ఒకవేళ చంపేవాడికి ఆ నమ్మకం ఎలా వస్తుంది, ఇస్తాడా లేదా అని. That is a long drawn out process and incident incident person to person మారుతుంది. బట్ మీరు ఆఫర్ పెట్టారు పబ్లిక్ దాంట్లో, దాని తర్వాత ఎవడు రెస్పాండ్ అవుతాడు, ఎవడు చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు, ఎలాంటి అటెంప్ట్ చేస్తాడు అనేది that we can't, that is not of concern now for me.
correct.
Yeah.
So అయితే మరి ఆ, వర్మ గారు, గతంలో చాలామంది నాయకులు చాలామంది గురించి ఇలాంటి దారుణమైన మాటలు అన్నారు, రెటారిక్గా కావచ్చు లేకపోతే స్పీచ్ల్లో కావచ్చు. అప్పుడెప్పుడు ఎవరు పట్టించుకోలేదు, ఇప్పుడు ఎందుకు మీరు పట్టించుకోవాలని కూడా ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ నాయకులు ఎవరో అన్నారు ఏదో అని కొన్ని కాంటెక్స్ట్ తీసుకొచ్చి అప్పుడు మీకు అనిపించలేదా అని అంటూ, you think that's relevant at all?
నేను నేను నీ- అరే అరే నీ- కాదు, నేను అదే అంటున్నాను. అది ఎవరన్నా సరే, అది పవన్ కళ్యాణ్ అన్నాడు, వైసీపీ వాడు అని ఉండొచ్చు, ఎక్స్ అని ఉండొచ్చు, రేవంత్ రెడ్డి కూడా అని ఉండొచ్చు. నేను చూశాను.
అవును,
Warning and threatening warm is different from giving a contract. అది చెప్తున్నా, there is a fundamental difference ఉంది అక్కడ.
డబ్బులు ఇవ్వడం అది అర్థమైపోయింది, ఇప్పుడు అర్థమైంది.
మీకున్న ఎమోషన్లోంచి మీరు ప్రొవోక్ చేయటానికి డబ్బులు ఆఫర్ చేసి ఆఫర్ చేయటానికి చాలా తేడా ఉంది. అది నేను చెప్పేది.
Correct, that is the crucial differentiator which is making it very grave offence.
yeah, correct. నన్ను ఎంతోమంది నన్ను ట్రోల్ చేస్తారు, లేకపోతే పబ్లిక్ స్పీచ్లో చెప్తారు.
అవును,
నేను ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు కదా. This is an alarming situation as far I'm concerned, not for me, just to allow something like that. Yeah,
దీనిపై sir, if it's not too personal, may I ask, మీ బంధుమిత్రులు లేకపోతే మీ క్లోజ్ సర్కిల్స్ వాళ్ళు ఆందోళన పడ్డారా జరిగిన ఈ పరిణామానికి? సహజంగా ఉంటుంది కదా కొంత.
I don't know. నాకు అసలు ఎవరు ఫోన్ కూడా చేయలే, నాకు మెసేజ్ కూడా పెట్టలేదు, because I think they also know how will react. Maybe అది అది అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇదంతా దీనికి మూలం.
సో ఇప్పుడు నాకు I was under threat in Bombay, yeah, and under వరల్డ్లో.
అవును,
ఆ దానికి ముందు ఈవెన్ మన నైంటీస్లో అంత had even threat from Naxalites. So threat అనేది it is not a big thing for me. Big thing అంటే నాకు అలవాటు అయిపోయింది అది. ఇది థ్రెట్ కాదు, ఇది అది అదే చెప్తున్నా.
ఇది కాంట్రాక్ట్.
ఆ, అది threat is a very very different thing.
అదే
ఎవరికన్నా ఇంటెన్షన్ ఉండొచ్చు, లేకపోతే వాడు ఏదైనా చేయొచ్చు, చెప్పచ్చు, చెప్పకపోవచ్చు.
అది
ఇప్పుడు ఆబ్వియస్లీ శ్రీనివాసరావు అనే అతనికి లేదు కదా, అందుకని వేరే వాళ్ళకి ఇస్తున్నాడు. శ్రీనివాసరావుకి నేను ఎవరో తెలుసు, నేను ఎక్కడ ఉంటానో తెలుసు, నేను పబ్లిక్ లైఫ్లో ఉంటా, ఎక్కడ పడితే అక్కడ.
అవును అవును
ఆ? తను చేయకుండా వేరే వాళ్ళకి ఎవరున్నాడు అంటే he's trying to put a wall.
అదే వాల్, సో that ఆయనకి ఆయన చుట్టుకోకుండా.
సి కాంట్రాక్ట్ అనేది బేసిక్ ఆస్పెక్ట్ క్రిమినల్ టర్మ్స్ ఎలా ఉంటుందంటే మోటివ్ ఉంటుంది ఎప్పుడైనా.
ఆ,
మోటివ్ అనేది ఒక ఎందు ఇతన్ని చంపితే ఎవరికి లాభం, ఎవరికి పర్సనల్ శత్రుత్వం ఉంది, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తారు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో.
ఆ, ఆ, ఆ.
మోటివ్ లేకుండా ఎవరు చంపుతారు? అయితే సైకోపాత్ అని చేస్తాడు, కాంట్రాక్ట్ కిల్లర్ అని చేస్తాడు.
అవును
కాంట్రాక్ట్ కిల్లర్కి కనెక్షన్ కనెక్షన్ లేదు, ఆ డబ్బు కోసం చేస్తున్నాడు.
అవును అవును మోటివ్ ఒక డబ్బే.
అవి అది సీక్రెట్గా చేస్తారు ఎవరైనా చేస్తే.
అవును
ఆర్గనైజేషన్స్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ చేస్తాయి.
అవును
మా దేవుని ఇలా అన్నాడా, మా అల్లాని ఇలా అన్నాడా, మహమ్మద్ ప్రాఫిట్ ఇలా అన్నాడా అని ఇస్తాయి ఫత్వాస్. This called fatwa.
ఆ, ఆ,
అది రిలీజన్ అవుతుంది. పొలిటికల్ ఆస్పెక్ట్లో ఫస్ట్ టైం ఇది జరిగింది నాకు తెలిసి.
అవును.
ఇంతవరకు ప్రపంచ చరిత్రలో పొలిటికల్ ఆస్పెక్ట్లో కాంట్రాక్ట్ కిల్లింగ్ అనౌన్స్ చేయడం అనేది ఈ T D P activist first time. Yeah.
In fact మీరు అన్నట్టు సిన్స్ అంటే మనం ఎక్స్ట్రీమ్గా దీన్ని తీసుకెళ్తున్న డిస్కషన్ని కాబట్టి జరిగిన ఘోరాతి ఘోర అసాసినేషన్స్లో కూడా మన దేశంలో కూడా ఇలా ప్రీమెడిటేటెడ్గా అనౌన్స్ చేసి చేసిన సందర్భాలు కాదు, కాంట్రాక్ట్ ఇస్తానని చెప్పి, అంటే whether it's Indira Gandhi's assassination or Rajiv, ఎవరు చేయలేదు.
ఎవరు చేయలేదు, ఎవరు పొలిటికల్గా it never happen. Yeah.
So now that అంటే this thing has come out in the open and you approach D G P, ఏమన్నారు సార్? ఏమన్నా would you share with us?
See see obviously నేను ఇచ్చిన కంప్లైంట్ చెప్పాను సారాంశం. And they will look at the what is the gravity and which attracts which section అనేది వాళ్ళ ఎక్స్పర్ట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
సో ఇది మాకు తెలిసినంత వరకు దాదాపు సీరియస్గా దీన్ని పరిగణిస్తే ఆల్మోస్ట్ ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడచ్చని కొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు మేము మాట్లాడినప్పుడు అది. కానీ ఓవరాల్గా sir, the political environment has changed so much, everything has become so personal. What is your comment on that? మీరు వ్యూహం సినిమా తీశారు కాబట్టి అడుగుతున్నాను ఇది.
సి యా, అది I think it's a very, I mean, obviously unhealthy thing అది. But world over I think that's what is happening. Even in America surprisingly the same thing is happening. అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక డబుల్ ఎడ్జ్ ఇది ఉంటుంది. మీరు social media puts enormous pressure to be effective. అంతమంది ఉన్నప్పుడు ఎవరు స్ట్రాంగెస్ట్గా అంటే అదే రిజిస్టర్ అవుతుంది అని ఒకటి ఉంటుంది. సో అప్పుడు ఈ శ్రీనివాసం అనేది ఏం చేస్తున్నాడు, నేను ఇంత షాకింగ్ థింగ్ చెప్తే అందరికీ నోటీసులోకి వచ్చేస్తాను.
ఐడెంటిటీ క్రైసిస్ అంటారు ఇది.
ఐడెంటిటీ క్రైసిస్ కూడా కాదు, టు బికమ్ పాపులర్.
అదే.
అప్పుడు సడన్గా టీడీపీ అరే మనోడు ఎంత ఎంత గొప్పగా అనేసి.